హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈరోజు తోటకి మందు కొడుతున్నాం. తోట ఏంటంటే కొంచెం ఎర్ర ఎర్రగా ఉంది, నల్లి ఉంది, ఎర్ర నల్లి ఉంది, పూతల నల్లి ఉంది. ప్లస్ వచ్చేసి తోట ఏరటానికి వచ్చినాం, ఏరటానికి వస్తుంది, రేపు ఏరటానికి వస్తున్నారు. అయితే అలా కొంచెం మెతకదనానికి, ఆ నల్లి పోవటానికి, కొసలు ముడత పోవటానికి అని మనం షాప్ కాడికి పోతే ఆ షాప్ కాడ రావణ అనే మందు కొట్టమన్నారు. రావణ క్రిస్టల్ కంపెనీ. ఇది వచ్చేసి నల్లి పోద్దంట వాళ్ళు చెప్పారు. నేను ఇంకా కొట్టి చూడలేదు. కొట్టినాక మళ్ళీ నచ్చితే అప్పుడు ఎట్టుంది వీడియో చేసి చూపిస్తా. ముందు రావణ, దీని పేరు, మందు పేరు రావణ. ఎకరం డోసు వచ్చేసి 1000 రూపాయలు అయింది. ఎకరం డోసు వచ్చి 1000 రూపాయలు అంటే రేటు తక్కువని. మరి మంచి పని చేయద్దు అంటే పని చేయద్దు అన్నాడు రావణ అని. ఇది ఓన్లీ నల్లి పోద్దంట, దోమన్నా పోద్దంట, తెల్లదోమ పసదోమన్నా పోద్దంట, పై ముడత పోద్ది అన్నాడు. పై ముడత పోద్ది అంటే కొంచెం ఎరుపు ఎరుపు ఉందంటే ఇది పోద్ది. కానీ దాంతోపాటు ఇక ఈ మందు ఇచ్చిండు, నల్ల మందు. ఇది నల్ల మందు వచ్చేసి ఇది కంపెనీ క్రిస్టల్ కంపెనీ ఇది కూడా. అయితే మంచిని నలుపు వచ్చిందని ఇచ్చిండు. ఎకరం డోసు ఇచ్చిండు. ఎకరానికి వచ్చేసి 500 తీసుకోండు. ఈ జోడి ఏరే వాళ్ళు కొట్టారంట. కొట్టిన వాళ్ళని అడిగితే నేను మా చేనమ్మటి అబ్బాయిని అడిగితే మేము అక్కడ చేనుకాడ కొట్టిన ఒక ఎకరానికి రావణ బాగానే పనిచేసింది అన్నాడు. అందుకే మేము కూడా కొట్టి చూద్దామని కొడుతున్నాం. కొట్టినాక 10 రోజులు ఆగి వారం కల్లా తెలిసింది రిజల్ట్. వారం తర్వాత ఎట్టుందో చూసి మళ్ళీ వీడియో చేసి చూపిస్తాం. దీన్ని మాత్రం రావణ అనే మందుని మాత్రం ఒకసారి చూసుకోండి. క్రిస్టల్ కంపెనీ రావణ మంచి పని చేయొద్దని మా చేనమ్మటి అబ్బాయి చెప్తే నేను కూడా కొట్టి చూద్దాం. ఎందుకంటే కొంచెం ఎర్ర ఎర్ర కనిపిస్తుంది, నల్లి ఉంది, ముడుతుంది. దానికోసమని రావణ ప్లస్ న్యూట్రిన్. ఇది న్యూట్రిన్ అంటే ఇంక చెప్పేదే ఉంది దాని గురించి. కానీ న్యూట్రిన్స్ కోసం తెచ్చినాం. ఎరుపు ఎరుపు కనిపిస్తున్నాయి ఆకులు అంటే నలుపు మంచిగానే వచ్చింది, మందు కట్టేసిన తెలవని చెప్పిండు. దానికోసం తెచ్చినాం. కొట్టి మీకు ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ మళ్ళీ వీడియో చెప్తారు రిజల్ట్ గురించి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి యూట్యూబ్ ఛానల్ ఆదరించండి.